నిన్న జరిగిన ఘటన ఎంత బాధాకరం అంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పరిపాలన చేయడం రాదు అని చెప్పడానికి ఇదే ఉదాహరణ భక్తుల ప్రాణాలకు లేకుండా ఎంత ఘోరంగా పరిపాలన చేస్తా ఉండడానికి ఎన్నో తార్కాలు వైకుంఠ తిరుమలలో వైకుంఠ ఏకాదశికి టికెట్లు ఇచ్చి క్యూ లైన్లో ఆరు మంది అశువులు వాసడం జరిగింది అదే పెద్ద ఘోర విపత్తు అటువంటి దాని గురించి వెంబడే పాఠాలు నేర్చుకొని జాగ్రత్త పడాల్సిందిగా పోయి మళ్ళీ సింహాచలం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో గోడ కూలి నాణ్యత లేకుండా గోడని నిర్మించి ఆ గోడ రెండు రోజులు కూడా క్యూరింగ్ చేయకుండా ఆ గోడ కులి ఏడు మంది దుర్మరణం చెందడం జరిగింది నిన్న ఏకాదశి రోజు పలాసాలో తొమ్మిది మంది శ్రీకాకుళం పలాసలో తొమ్మిది మంది ప్రాణాలు పోవడం అనేది ఎంత బాధాకరమైన విషయం మళ్ళీ కన్సర్న్ మంత్రి దేవాదాయ శాఖ మంత్రి గారు చెప్తారు ఇది ప్రైవేటు దేవాలయము అందుకని ఇది మాకు ఇన్ఫర్మేషన్ లేదు అని అసలు మీరు క్లియర్ క్లియర్గా ఏం చెప్తారంటే రెండు వేల మందికి సరిపడా దేవాలయంలో ఇరవై ఐదు వేల మంది వచ్చారు మాకు ఇన్ఫర్మేషన్ లేదు ఆ తొక్కి సాధనలో చనిపోవడం అనేది జరుగుతూ ఉంది అని చెప్తారు పోలీస్ వ్యవస్థ ఉందా ఇరవై ఐదు వేల మంది ఒక్కసారిగా రావడానికి ఎంత సమయం పడుతుందో మీకు అంచనా ఉందా రెండు వేల మంది ఉండే చోట ఇరవై ఐదు వేల మంది వస్తారని మీరు దేవాదాయ శాఖ మంత్రి మీరే చెబుతా ఉన్నారే మీకు ఆ మాత్రం బాధ్యత లేదా ఆ మాత్రం ఆలోచన లేదా హోం మంత్రి గారు మీరేం చేస్తా ఉన్నారు పోలీసులను పెట్టకుండా అప్పించుకోవడం కోసము అది ప్రైవేట్ దేవాలయం అని చెప్తారు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని చెప్తారు ఆ దేవాలయ ధర్మకర్త పాండా గారు క్లియర్గా మనమంతా చూసాం స్టేట్మెంట్ ఇచ్చారు నేను ఒక రోజు ముందే తెలిపినాను మళ్ళీ ఏకాదశి రోజు శనివారం రోజు ఉద్దుల పది గంటలకు విపరీతమైన రష్ ఉంది పోలీసులు పంపించానని చెప్పేసి క్లియర్ గా చెప్పడం జరిగింది అయినా మీరు నిర్లక్ష్యం వహించి ప్రజల ప్రాణాలను చెలగానమాడి తొమ్మిది మంది ప్రాణాలు పోవడం జరిగింది ఇరవై మంది హాస్పిటల్ పాల్గొనడం జరిగింది మీరు ప్రజలను పరిపాలిస్తున్నారా ప్రజలను భక్షిస్తా ఉన్నారా అని మీ ద్వారా సుటిగా నేను అడుగుతా ఉన్నారు ఇంత జరిగితే నైతిక బాధ్యత లేదా ఎంబడే హోమ్ మినిస్టర్ గారు రాజీనామా చేయాలి ఎన్నిసార్లు ఫెయిల్యూరు ఒక్క సంవత్సరంలో ఎన్ని సార్లు ఫెయిల్యూరా ఇది మీ పరిపాలనకు నిదర్శనమా ఈ రకంగా మీరు ప్రజలను ప్రాణాలు తీసుకుంటారా ప్రాణం కంటే విలువైంది ఏమైనా ఉందా దాన్ని మీరు ఎంత నిర్లక్ష్యంగా చేసుకుంటూ పోతా ఉన్నారు బాధ అనిపిస్తూ మాకు ఈ రకంగా మీరు ప్రాణాలను చెరగాట మార్తా ఉన్నారు మళ్ళీ బాధ్యత లేకుండా లోకేష్ గారు ఒక స్టేట్మెంట్ మంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇంకోరు ఒక స్టేట్మెంట్ మళ్ళీ ప్రజలను డైవర్స్ పలక్షన్ చేయడానికి మాజీ మంత్రి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం లిక్కర్ స్కామ్ లో ఇరవై ఐదు వేల మంది టెంపుల్ దగ్గర ఉంటే రక్షణ కల్పించడానికి మీకు పోలీసులు రాలేదు పోలీసులకు తెలియదు తెల్లవారు కూడా ఐదు గంటలకు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడానికి పోలీసులు వందలాది మందిగా వస్తారు ఇది మీ పరిపాలనకు నిదర్శనం ఎక్కడికి పోలేదు జోగి రమేష్ గారు అక్కడే ఉన్నారు పొద్దున ఐదు గంటలకు దొంగ లెక్క పోలీసులు పిలుచుకొని పోయి మీరు అరెస్ట్ చేస్తారు డైవర్షన్ పాలిక్షన్ ఎందుకు రా అంటే అక్కడ మరణాలు జరిగినాయి అక్కడి నుంచి పరిపాలన డైవర్ట్ చేయాలి జోగి రమేష్ గారిది హిట్ కావాలి దాని గురించి ప్రజలు మాట్లాడుకోవాలని చెప్పేసి డైవర్స్ పాలిక్షన్ చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు మీకు క్లియర్గా చెప్తా ఉన్నాం మీరు అటువంటి ప్రజలు గమనిస్తా ఉన్నారు ఈ రకమైన ఉత్తమైన రాజకీయాలను ప్రజలు హర్షించారు ముందుగా చనిపోయిన వాళ్ళకందరికీ ఒక్కొక్కరికి కనీసం అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు మీరు ఎగ్జిక్యూసే ప్రకటించాలి అలాగే క్షతగాత్రులందరికీ మెరుగైన వద్యాన్ని మీరు అందించాలి మేము మా జగనంతో పాటు ఉంటాము దీనికోసం ఎంత దూరమైన పోతాము వాళ్లకు కషగాత్రులకు న్యాయం జరిగేంత వరకు ఆ కుటుంబానికి చనిపోయిన వ్యక్తుల కుటుంబానికి అందరూ మేము అన్నగా ఉంటాము వాళ్ళకు మా ప్రగాఢ సంతాపం తెలుపుకుంటూ ఈ గండాల్లో ఈ క్యాండీ ర్యాలీ ద్వారా వాళ్ళకి సంతాపం తెలుపుకుంటూ